Hi friends, welcome back to 5 star rating kitchen. ఒంట్లో శక్తిని పెంచే మరియు కాల్షియాన్ని పెంచే, రక్తాన్ని పెంచే పెసలు మరియు సగ్గుబియ్యంతో ఒక స్పెషల్ రెసిపీ. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకునే సగ్గుబియ్యం పెద్ద సైజు ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పెసలు వేసుకోండి. పావు కప్పు వరకు మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ అసలు మనం బియ్యం అనేది ఉపయోగించకుండా మనం తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని అన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. సగ్గుబియ్యం, పెసలు మరియు మినప్పప్పు ఈ మూడు కూడా మనకి చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. మట్టి ఏమన్నా ఉంటే పోయే వరకు కడిగేసుకొని ఒక 2 గంటల సేపు నాననివ్వాలి. కొంచెం మెంతులు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకొని ఇప్పుడు 2 గంటల సేపు నానబెట్టేసుకుందాం పక్కన పెట్టుకొని. 2 గంటల తర్వాత మనం సగ్గుబియ్యం మనకి నానినప్పుడు చూడండి, మనకి మొత్తం అన్నీ కూడా ఉబ్బిపోయి చక్కగా ఇలా కనిపిస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో వీటిని వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి పిండిని. సగ్గుబియ్యం వల్ల మనకి ఒంట్లో చాలా శక్తిని పెంచుతుంది. వ్యాయామం చేసిన వాళ్ళు కానీ లేదంటే మనం ఉపవాసాలు ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల మనకి ఒంట్లో శక్తిని పెంచుతుంది. ఇంకా క్యాన్సర్ రాకుండా చూస్తుంది. దీనిలో ఒక 8 పచ్చిమిరపకాయలు మరియు చిన్న అల్లం ముక్క 1 ఇంచు వరకు వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. పెసల వల్ల మనకి ఐరన్ వస్తుంది, ఇంకా మనకి జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మెత్తగా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. రుబ్బేటప్పుడు పలచగా కాకుండా గట్టిగా ఉండేలాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని దీన్ని మనం ఒక గంట సేపు అలానే వదిలేసుకోవాలి. ఇక్కడ పెసలు సగ్గుబియ్యంతో తయారు చేసింది హెల్దీ అయింది. దీంతో పాటు మనం కరివేపాకుతో చట్నీ తయారు చేసుకుందాం. కరివేపాకు ఒక బంచి తీసుకోండి. దీనికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఏదైనా ఒక గాజు ఏమైనా సీసా బాటిల్ తీసుకొని దానిలో టిష్యూ పేపర్ పెట్టేసుకొని కరివేపాకు వేసేసుకోండి. చాలామంది కరివేపాకు తెచ్చినప్పుడు పాడైపోతుంది అన్నప్పుడు ఇలాగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలాగ మొత్తం కరివేపాకునంతా కూడా ఒక దానిలోకి రేకలన్నీ తీసేసి వేసుకోండి. ఇంకా దీనిలో పురుగులు ఏమన్నా ఉంటే అవి కూడా పక్కకు తీసేసుకోండి, లేదంటే వాటితో పాటే పాడైపోద్ది. ఇలా మొత్తం కరివేపాకు బాటిల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం కొంచెం బియ్యం వేసుకోవాలి. మనకి కరివేపాకులో ఏదైనా చెమ్మ ఉంటే బియ్యం లాగేసుకొని మనకి కరివేపాకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కరివేపాకు అయిపోవాలి కానీ అసలు మనకి బాటిల్లో ఇలాగ మనం చేసి పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో అస్సలు పాడవదు. ఇప్పుడు మనం కరివేపాకు పచ్చడి తయారు చేసుకుందాం. దీనిలో నుంచి మనం ఒక బౌల్ వరకు కరివేపాకు తీసుకుందాం. చూడండి, మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక కళాయి తీసుకోండి. దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా వేయించేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో 4-5 వెల్లుల్లి రమ్మలు వేసుకోండి.
ఈ వెల్లుల్లి రెమ్మలను కూడా ఈ కరివేపాకుతో పాటు ఒకసారి అలాగా కలిపేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పిల్లలు కరివేపాకు తినమంటే తినమంటారు కదా, కరివేపాకు తినడం వల్ల మనకి జుట్టు చక్కగా ఒత్తుగా అవుతుంది, ఇంకా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కళాయిలో మనం మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. శనగపప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిలో ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని, పెద్ద సైజ్ అయినా పర్లేదు, కట్ చేసుకొని దీనిలో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉన్నది 3 టమాటాలు తీసుకుంటున్నాము. టమాటాలను కూడా 3 కట్ చేసేసుకొని వాటిని కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని టమాటాలని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత సాల్ట్ వేసినట్లయితే మనకి ఉప్పుతో పాటే టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కూడా ఉడికిపోతాయి. ఆల్రెడీ మనకి టమాటాలో నుంచి కూడా నీరు వస్తుంది కదా, దాంతోపాటే మనకి చక్కగా మనకి టమాటాలు మగ్గిపోతాయి. పచ్చిమిరపకాయలు ఒక 8 వేసుకోండి, కారం తినేదాన్ని బట్టి. ఇక్కడ మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒక 8 వరకు వేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చింతపండుని తీసుకొని వేసుకోండి. చింతపండు మనకి ఈ టమాటాలతో పాటే మగ్గిపోయినట్లయితే మనకి ఎక్కడా చింతపండు అనేది తగలకుండా మిక్సీ చేసినప్పుడు మెత్తగా అయిపోద్ది. టమాటాలన్నీ మెత్తబడే వరకు ఇలాగే వేయించేసుకోండి. టమాటాలు వేగిన తర్వాత ఈ కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోండి. మిక్సీలో వేసుకొని మిక్సీ చేసేసుకోండి పచ్చళ్ళలాగా. నీళ్ళు అనేది కొంచెం యాడ్ చేసుకోండి, అసలు ఎక్కువ యాడ్ చేసుకోని అవసరం లేదు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసిన తర్వాత మనకి ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఓ బౌల్లోకి వేసేసుకోండి. ఇది మనకి అన్నంలో అయినా కూడా తీసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా రెడీ అయిన తర్వాత తాలింపు కోసం ఒక కళాయి తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, అంతే మనకి తాలింపు రెడీ అయిపోయింది. సింపుల్గా మనం తాలింపు రెడీ చేసుకున్నాం. ఇప్పుడు దాని మీద వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కరివేపాకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు తెలిసినవే, అందుకే ఎక్కువ చెప్పట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ మనం పిండి రుబ్బు ఉంచుకున్నాం కదా, దాన్ని చూడండి మనకి కొంచెం ఫర్మెంటేషన్ అయింది. కొంచెం ఫర్మెంటేషన్ అన్నా అవ్వాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మనకి మంచిది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంక ఇప్పుడు మనం నీళ్ళు యాడ్ చేయకుండా ఇప్పుడు దీనిలో నుంచి మనం కొంచెం పిండిని తీసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత పిండి తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దోశలాగా వేసేసుకోవచ్చు. పిండి రెడీ అయింది కదా, ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మనం ఎలా అయితే దోశలకు కలుపుకుంటామో అలాగే కలిపేసుకోండి. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసం మనం ఒక 2 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెడీ చేసుకొని ముందే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, మనకి తగినంత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. ఈ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం దోశ వేసేసుకోవాలి. పల్చగా మనం పెసరట్టు ఎలా వేసుకుంటామో అలానే వేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం బియ్యం యాడ్ చేయలేదు కాబట్టి మరీ క్రిస్పీగా రాదు, అలానే మరీ మెత్తగా రాదు. కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు పైన వేసేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పైన అన్నీ వేసిన తర్వాత కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. మన దగ్గర ఏముంటే అవి వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కొంచెం కలర్ మారిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి, పైన ఉన్న మన పిండి కలర్ ఉంది కదా, అదంతా కూడా కొంచెం కలర్ మారిపోవాలి. అప్పుడే మనకి వెనక వైపుకి తిప్పుకోవాలి. లేదు క్రిస్పీగా కావాలనుకుంటే ఇలానే తిప్పేసుకున్నట్లయితే మనకి క్రిస్పీగానే ఉంటుంది. చాలామందికి వెనక వైపు పచ్చిగా ఉంటుంది అంటారు కదా, అలాంటి వాళ్ళైతే వెనక్కి తిప్పేసుకోండి. నార్మల్గా అయితే మేము ఇలానే తినేస్తాము, కానీ వెనక వైపుకి తిప్పి మీకు చూపిస్తాను. వావ్, చూడండి మంచి కలర్ వచ్చింది. సగ్గుబియ్యం మరియు పెసలు మరియు మెంతులు, మినప్పప్పు దేనికదే మనకి హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఇలాంటి మంచి మంచి పిల్లలకు చేసి పెట్టండి. పిల్లలు మనం చేసిన దోశలు, ఇడ్లీలు తింటూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసి పెట్టినట్లయితే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. అలసిపోయి వచ్చిన పిల్లలకు కానీ, లేదంటే వ్యాయామం చేసే వాళ్ళకి కానీ, లేదంటే ఆడవాళ్ళు ఉపవాసం చేస్తూ ఉంటారు కదా, అలాగా ఉపవాసం చేసేవాళ్ళైనా ఇలా చేసుకోండి. తప్పకుండా అధిక శక్తినిస్తుంది. ఇక్కడ మనం కరివేపాకు పచ్చడి చేసుకోవాలని ఏముండదు. మన దగ్గర రెగ్యులర్గా ఏమి పచ్చళ్ళు తయారు చేసుకుంటున్నామో చట్నీలు, అదే చట్నీతో తీసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching.